Hello my dear friends and relatives and all viewers and all of my subscribers and all of my friends. Good morning to you all. Very good morning. నేను ఈరోజు ఈ నేరేడు పళ్ళతోటి మీకు శుభోదయం చెప్తున్నాను. శుభోదయం అందరికీ. ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ నేరేడు పళ్ళు, కాలా జామున్ అంటారు కదా, జామున్, ఇండియన్ బ్లాక్ ప్లమ్స్, వీటితోటి నేను మీకు శుభోదయం చెప్తున్నాను. డయాబెటిక్ పేషెంట్లు ఫస్ట్ ఫస్ట్ తినాల్సిన ఫ్రూట్ ఇదే అంటారు కదా, నేరేడు పండు. ఇవి ఫ్రోజన్ దొరికేస్తున్నాయి మాకు ఇక్కడ. ఎప్పుడు మనకి ఇండియాలో అయితే సీజన్లోనే తినేవాళ్ళం, ఇలా ఫ్రోజన్ తెచ్చుకుని తినే అలవాటు లేదు. ఎప్పుడో వచ్చేసాం కదా ఇక్కడికి, అందుకని అమెరికాలో మాట ఇప్పుడు నేను చెప్పేది. మాకు ఇప్పుడు ఇండియన్ స్టోర్స్లో ఇట్లాగా అన్నీ వచ్చేస్తున్నాయి కాబట్టి ఓన్లీ సీజన్లోనే తినాలి అన్నది లేకుండా అయిపోతుంది. అది సంతోషంగా చెప్పుకుంటున్నాను అనమాట నేను, అంతే. ఎక్కడో అమెరికాలోనే దొరుకుతున్నాయి, మేము ఇక్కడున్నాం కాబట్టి తింటున్నాము అని కాదు. అక్కడ ఎలాగో అసలు మేము ఎప్పుడూ ప్రయత్నం కూడా చేయలేదు ఇలాగ. ఏనాటి మాట నేను చెప్పేది, ఎనిమిదేళ్ల క్రితం. ఇప్పుడు అన్ని చోట్ల అన్నీ వచ్చేస్తున్నాయి అనుకోండి. ఇట్లాగా తెచ్చేస్తారు, డీప్ ఫ్రిడ్జ్లో ఉంటాయి. ఇవి ఒక ప్యాకెట్ ఓపెన్ చేసి, ఇవి ఒక ప్యాకెట్ అనమాట. సగం నేను సగం మావారు తింటాము అంతే, ఇంకెవరూ లేరు తినేవాళ్ళు. ఇట్లాగా ఒక ప్యాకెట్ ఓపెన్ చేస్తే మా ఇద్దరికి హాఫ్ హాఫ్ అని ఇలా పెడతాను. ఇప్పుడు రూమ్ టెంపరేచర్కి రావాలి కదా, అందుకని బయట పెట్టి ఒక ఇరవై నిమిషాలు అట్లా ఉంటే నార్మల్ రూమ్ టెంపరేచర్కి వస్తాయి. ఈ మైక్రోవేవ్లో పెట్టుకుని వేడి చేసుకుని కాదు కదా, చాలా మాకు ఇంపార్టెంటు. ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి మంచిది తింటేను హెల్త్కి. అందుకని ఇవాళ నేను ఇది సంతోషంగాను, ఇవి ఎప్పటి నుంచో చాలా కాలం నుంచి తింటున్నా, కానీ నేను ఎప్పుడూ ఇట్లా పెట్టుకోలేదు. ఇంకా మాకు సీతాఫలం గుజ్జు కూడాను దొరికిపోతుంది వితౌట్ సీడ్స్. ఎట్లాగ దొరుకుతున్నదో ఇవన్నీ వితౌట్ ఎనీ కెమికల్స్ అనమాట, కంప్లీట్ ఆర్గానిక్. ఎలా తయారు చేస్తారు ఏమో మరి, నాకు నా ఊహకి అందదంటే డీప్ ఫ్రిడ్జ్లో ఉంటాయి కాబట్టి. ఆ తర్వాత ఈ నేరేడు పళ్ళు అయితే ఎప్పటి నుంచో తింటున్నాము, చాలా సంవత్సరాల నుంచేను. ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ గుర్తు రావట్లేదు. సపోటా, సీతాఫలం, పైనాపిల్లు ఇవన్నీ కూడాను తింటున్నాము. ఇప్పుడు కొత్తగా ఇది ఫస్ట్ టైం అనమాట, పనస తొనల చిప్స్, జాక్ ఫ్రూట్ చిప్స్ అనమాట.
ఇవి చాలా బాగున్నాయి. త్రీ డేస్ అయింది ఇవి తీసుకొచ్చి. ఇవాళ నేను చూస్తున్నాను అనమాట. టేస్ట్ కూడా చూశాను, చాలా బాగున్నాయి. చిప్స్ అంటే ఇంకా నేను బయట చదివి చిప్స్ అంటే ఏమన్నా ఫ్రై చేసినయేమో అనుకున్నాను. కాదు, యాజ్ it ఈస్గాను పనస్తొనలు ఎండబెట్టేసినాయి అనమాట. ఏ విధంగానూ ప్రాసెస్ చేస్తారో ఏమి, ఇవి కూడాను కెమికల్స్ ఏమీ లేవు. చాలా బాగున్నాయి, తీయగా ఉన్నాయి. ఇంకా కొంచెంసేపు నోట్లో వేసుకున్నాకను సేమ్ పనస్తొన టేస్టే వచ్చింది. కాకపోతే మేము ఎక్కువ ఎక్కువ తినకూడదమ్మా అని చెప్పాడు. ఇట్లాగా ఒక గుప్పెడు తినచ్చు, అదైనా రోజు కాదు, అప్పుడప్పుడు. కాకపోతే పనస్తొనలు కూడా దొరికేస్తున్నాయి ఇండియన్ స్టోర్స్లోను. ఇది ఈ చిప్స్, పనస్తొనల చిప్స్ అయితే మరి ఎక్కడ తెచ్చాడోను అడగలేదు నేను. ఇవైతే అన్ని చోట్ల దొరికేస్తాయేమో మరి, నేను అడగలేదు ఇంకాను. ఇవాళే చూశాను ఇక్కడ, చాలా బాగున్నాయి టేస్ట్ అయితేను. Anti oxidants, vitamins, protein, potassium. Ripened jackfruit contains అంటే బాగా పండిపోయిన పండు నుంచి తీసుకున్న తొనలు అనమాట. తొనలు ఏ ప్రాసెస్ తోటి చేశారో ఏమో ఉంటుందంతా మొత్తం. Gluten free, no added sugars, no artificial ingredients. ఏంటంటే మారిపోయింది ప్రపంచమంతాను. ఎలా మారిపోయిందో, ఏమైనా దొరికేస్తున్నాయి అని అనిపిస్తుంది. చాలాను ఆశ్చర్యంగా ఉంటుంది. దేనికైనా సరే మనం నోరు కట్టుకోక్కర్లేదు, అన్నీ కొంచెం కొంచెం తినచ్చు ఎక్కడున్నా సరేను. ఫ్రెష్వి దొరుకుతున్నాయి, ఇట్లాగా ఈ విధంగా ప్రాసెస్ చేసేసినవి కూడా దొరికేస్తున్నాయి. చాలా ఆనందంగా అనిపిస్తుంది నాకైతేను. ఇవి తిని చూసి ఇప్పుడు నేను వీడియో తీసుకుని పెట్టుకుంటున్నాను. ఎవరైనా సరే ఒకవేళ కావాల్సిన వారు ఇండియన్ స్టోర్స్లో దొరుకుతాయి. నేను చెప్పేది ఎక్కువ ఇక్కడ అమెరికా ఉన్న ఉన్న పెద్దవారి కోసమే ఇవన్నీ. ఇండియాలో ఉంటే కనుక మనకు అక్కర్లేదు కదా, ఎప్పటికప్పుడు సీజన్లోనూ వచ్చేస్తాయి, చాలా వస్తాయి కదా. సీజన్లో ఏ సీజనల్ ఫ్రూట్ ఆ సీజన్లో మనం తినేస్తాము చాలు, అంతవరకు మన ఆరోగ్యానికి. ఇట్లాగా తిన ఫ్రిడ్జ్లో, డీ ఫ్రిడ్జ్లోనూ ఫ్రోజన్ తెచ్చుకుని పెట్టుకుని తినాల్సిన అవసరమే ఉండదు అసలు నన్ను అడిగితేను. అందుకని మేము కూడా ఎప్పుడూ అసలు ప్రయత్నం కూడా చేయలేదు. ఇక్కడ తినేసి అక్కడికి ఇండియాకి వెళ్ళినా కూడా మేము ప్రయత్నం చేయలేదు, ఎందుకు మనకు అవసరం లేదు కదా. ఇదంతా ఇక్కడ ఉండే మాలాంటి పెద్దవాళ్ళకి అంతే.
ఏదైనా సరే మనం లిమిటెడ్గా, అంటే షుగర్ కంట్రోల్లో ఉన్నప్పుడు లిమిటెడ్గా తింటే మనకి ఏదీని హార్మ్ఫుల్ కాదు. బాగున్నాయి కదా అని ఎక్కువ ఎక్కువ తినేయకూడదు. అది అలాగ మనం కంట్రోల్డ్గాను తినగలిగితే కనుక అన్ని ఆహారాలు తినచ్చు కొంచెం కొంచెం. షుగర్ కంప్లైంట్ ఉంటే కనుక షుగర్ లెవెల్స్ కంట్రోల్లో కూడా ఉంచుకోవచ్చు అని చెప్తున్నారు. ప్రతిరోజు అన్ని పండ్లు కాదు, ఏవో రెండు కొంచెం కొంచెం తినచ్చు. మరి అన్ని రుచి చూస్తున్నందుకు ఈ వయసులో కూడాను డెబ్భై ప్లస్ అయిపోయాకను అన్నీ తింటున్నందుకు ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకోవాలి పరమాత్మకి. ఊహ తెలిసినప్పటి నుంచి తింటాం, అంటే పళ్ళు వచ్చినప్పటి నుంచి తిని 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 ఉన్న లైఫే కదా. అయినా కూడా ఇప్పటిదాకా తింటున్నామంటే ఇది చాలా గొప్ప అదృష్టమైన జీవితం కదా. రైతన్న సుఖీ భవ, రైతన్న సుఖీ భవ, సుఖీ భవ. పరమాత్మ నీకు శతకోటి ధన్యవాద నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను. ఇప్పుడు కూడా ఇన్ని రకాల ఆహార పదార్థాలు తిని ఆనందించేలాగాను జీవితాన్ని గడుపుతున్నాం కదా. ఇంకా ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకుంటే నీకు తీరుతుంది. శ్రీమాత అయినా, సాయిబాబా, షిరిడి సాయిబాబా అయినా, శ్రీకృష్ణుడైనా, ఎవరైనా సరే ఒకటే ఒక శక్తి. ఆ శక్తికే నేను విశ్వశక్తి అనుకోండి, దివ్యశక్తి, అతీత శక్తి, ఆ శక్తికే నేను కృతజ్ఞతలు తెలుపుకుంటాను. ఆ శక్తే పరమాత్ముడు, దైవం. ఇది నా మనసులోకి ఇప్పుడు ఈ పళ్ళు చూడగానే వచ్చిన మాటలన్నీ చెప్పేసుకున్నాను. Thank you, thank you to you all for watching all of my videos. Thank you.